ఈరోజు ఎగ్ పఫ్ చేసుకుందామని నాలుగైతే ఎగ్స్ ఉడకబెట్టిన. బయట కొనుక్కొచ్చుకొని తినడం కాకుండా ఇంట్లో కూడా తయారు చేసుకుందాము. ఈ నాలుగైతే ఫస్ట్ ఉడకబెట్టి పొట్టు అయితే ఒలిసిన. ఇప్పుడు ఒక కప్పు మైదా తీసుకున్నా. ఇదైతే కలుపుకుందాం. ఇప్పుడు ఫస్ట్ అయితే ఇందులో ఒక చెంచా నెయ్యి వేసుకుందాము. కరిగించుకున్న నెయ్యి వేసుకుందాము. చిన్న చిటికెడంతా సాల్ట్ వేసుకుందాము. ఇదంతా కూడా కలుపుకుందాము. నెయ్యి అంతా కలిసేటట్టు కలుపుకుందాము. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చపాతి పిండిలాగా కలుపుకోవాలి. మంచిగా మెత్తగా పిండి మంచిగా కలిసేటట్టు చాలాసేపు ఇట్లా కలుపుకోవాలి. చాలాసేపు ఇట్లా మంచిగా ఇట్లా ఒక ముద్దలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇంత మంచిగా కలుపుకోవాలి. మెత్తగా కలుపుకున్నాక ఒక మూత పెట్టుకొని కొద్దిసేపు పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఈ ఎగ్స్ను తీసుకొని మధ్యలో కట్ చేసుకోవాలి. సమానం మధ్యలో కట్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా కట్ చేసుకోవాలి. అన్నీ కూడా ఇట్లా మధ్యలో కట్ చేసుకొని పక్కకు తీసుకుందాము. ఇట్లా చేసుకోవాలి.
ఇవి ఇప్పుడు పక్కకు తీసుకుందాము. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని కొంచెం నూనె పోసుకుందాము. అందులోకి కర్రీ తయారు చేద్దాము. ఉల్లిపాయ, కొంచెం ఎక్కువనే చేసుకుందాము. ఈ ఉల్లిపాయ అంతా కూడా దగ్గరకు వచ్చిందంటే కొంచెం అవుతుంది కదా. నేను చేసేటి అయితే 8, 4 ఎగ్ అయితే ఉడకబెట్టిన. లైట్గా కొంచెం పసుపు వేసుకుందాము. ఈ ఉల్లిపాయ మొత్తం ఇట్లా ఉడికి దగ్గరికి రావాలి. నేనైతే సింపుల్గా చేద్దామని అనుకుంటున్నా. ఇందులో కొత్తిమీర, కరివేపాకు అది ఇది వేసుకుంటారు కానీ నేనైతే వేయ, ఎందుకంటే నేను చేసే తీరే చేస్తా. పచ్చిమిర్చి అవన్నీ కూడా వేసుకుంటారు, నేనైతే అవన్నీ వెయ్య. ఇదంతా దగ్గరికి వచ్చేదాకా చూడాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాము, సరిపోను. కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసుకుందాము. చేసుకునే విధానంగా చేసుకుంటేనే మంచిగా ఉంటాయి. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాము. సగం చెంచా కంటే కొంచెం తక్కువనే చేసిన, ఎందుకంటే ఎక్కువ కారం పిల్లలు తినరు, సరిపోద్ది.
ఇదంతా కూడా మంచిగా దగ్గరికి ఇంకా ఉడకాలి. ఉల్లిపాయ మొత్తం మెత్తగా మంచిగా ఉడకాలి. మూత పెట్టుకుందాము. ఇట్లా దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకోవాలి ఈ కర్రీ అయితే. చూసారు కదా, ఇట్లా దగ్గరికి రావాలి మంచిగా. ఇదైతే ఇప్పుడు తయారైంది, సరిపోద్ది. ఇట్లా ఉడికితే ఈ విధంగా ఉడికితే సరిపోద్ది. ఇది ఇప్పుడు పక్కకు తీసుకుందాము. ఒక్కసారి ఈ మూత తీసుకొని పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇది నానింది కదా, ఒక 10 నిమిషాలు అంతా మంచిగా మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇట్లా కలుపుకొని మనం పూరి ఏ సైజు చేసుకుంటే ఆ సైజు చేసుకోవాలి. ఇట్లా ముద్దలు అది మన ఇష్టము, మనం చేసుకునే సైజు చేసుకోవాలి. అన్నీ కూడా ఇట్లా చేసుకోవాలి. ఇట్లా చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి జల్లుకొని చపాతీ చేసుకోవాలి. ఒకటొకటి తీసుకొని చపాతీ చేసుకోవాలి. మరీ పలచగా కాకుండా చేసుకోవాలి.
ఇట్లా పూరిలాగా చేసుకోవాలి. పూరి కంటే కొంచెం మందం చేసుకోవాలి. అంటే కొందరు కొందరు పూరి కూడా మందమే చేసుకుంటారు. నేనైతే పల్చగా చేస్తా కాబట్టి చెప్తాను. ఇది ఒక్కటి మనం షేప్ చేసుకుందాము. ఇట్లా షేప్ చేసుకొని దీన్ని మళ్ళొకసారి మంచిగా షేప్ చేసుకుందాము. కట్ చేసుకున్నాక ఒక్కసారి మంచిగా నాలుగు సైడ్లు మంచిగా వచ్చేటట్టు ఒక్కసారి చేసుకోవాలి. ఇట్లా చేసుకొని కొంచెం పిండి తీసుకొని అయితే ఇట్లా పల్చగా చేసుకోవాలి. పిండిని ఇట్లా పల్చగా చేసుకోవాలి. ఇది మైదానే తీసుకోవాలి. మనం తయారు చేసుకున్న ఈ కర్రీ ఉంది కదా, ఇది ఇందులో పెట్టుకొని ఈ పూరి పైన పెట్టాలి. పెట్టి ఒక ఎగ్గు తీసుకొని దీనిపైన పెట్టుకోవాలి. పెట్టుకొని ఇది నాలుగు సైడ్లు ఇట్లా మలుసుకోవాలి. కొంచెం ఇట్లా మనం పల్చగా కలుపుకునే పిండి ఉంది కదా, ఈ పిండి ఎర్జీలకు రాసుకోవాలి. ఇట్లా ఇట్లా రాసుకొని మనము ఇట్లా రాసుకొని దీన్ని దీనిపైకి మలుసుకోవాలి. ఇట్లా దీనిపైకి మలుసుకోవాలి. మలుసుకొని రెండు కూడా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా చేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా అన్నీ కూడా తయారు చేసి పెట్టుకోవాలి. మనం అన్నీ వేసేపు తయారు చేసి పెట్టుకోవాలి. మళ్ళీ ఒకటి కూడా చేసుకుందాం.
అన్నీ కూడా ఇంకా ఇట్లా చేసుకోవాలి. ఇది కూడా పూరి చేసుకొని సైడ్లు ఇట్లా సేప్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఇది కూడా కొంచెం సేప్ చేసుకోవాలి. ఇట్లా చేసుకొని ఇట్లా చేసుకొని మళ్ళీ సేమ్ మనం తయారు చేసుకున్న కర్రీ దీనిలో పెట్టుకొని మళ్ళీ ఎగ్ కూడా అట్లా సేమ్ దీనిపైన పెట్టి మళ్ళీ మలుసుకోవాలి అంతే. ఇది మరీ ఇక్కడ దాకా రావద్దు, ఎందుకంటే లావ్ అయిపోద్ది, నిండుగా అవసరం లేదు. ఎందుకంటే ఈ సైడ్ మలిచినప్పుడు ఇది కప్పుకపోద్ది, అందుకే ఎక్కువ నిండుగా ఈ సైడ్ వేసినప్పుడు నిండుగా ఉండద్దు, ఎగ్గు కొంచెం కనబడాలి. కనబడ్డప్పుడే మరీ లావుగా ఉండదు పైన. అంతే, ఇట్లా చేసుకోవాలి. అన్నీ కూడా ఇట్లా కలిసేటట్టు ఈ సైడ్లు ఇట్లా కలిసేటట్టు చేసుకోవాలి. చూసారు కదా, అన్నీ కూడా ఇట్లా తయారు చేసుకోవాలి. అన్నీ కూడా ఈ విధంగా చేసి పక్కకు తీసుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని నూనె పోసుకుందాం.
నూనె వేడి కావాలి. నూనె వేడైంది చూసుకొని ఒకటొకటి వేసుకోవాలి. ఇప్పుడు ఒకటొకటి వేసుకొని ఒక సైడ్ కాలినాక, కొంచెం ఒక సైడ్ కాలిందంటే పైకి లేస్తుంది కదా, లేచినాక ఇంకొక సైడ్ దింపేసుకోవాలి. ఇదిగో ఇట్లా. రెండు సైడ్లు కూడా మంచిగా కాలాలి. కాలినప్పుడే పైన కరకర ఉంటుంది. ఎక్కువ మాడిపోకుండా చూసుకోవాలి. ఇట్లా వంగుతాయి మంచిగా. ఈ కలర్కి వచ్చేదాకా కాల్చుకోవాలి. చూసారు కదా, కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకుందాము. అన్నీ కూడా అంతే కాల్చుకోవాలి. తొందరగా దింపేసుకోవాలి రెండో సైడ్, ఎందుకంటే మాడిపోతాయి. ఇగో ఇట్లా మంచిగా పొంగుతుంది, కరకర ఉంటుంది. రెండు సైడ్లు కూడా ఇట్లా కాలేటట్టు కాల్చుకోవాలి, అప్పుడే కరకర ఉంటుంది పైన. చూసారు కదా, చేయడం అయితే అయిపోయింది. ఇదిగో ఎట్లుంది, క్రిస్పీగా మంచిగా కరకర ఉంది కదా. చూసారు కదా, చూసారు కదా, చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులో టమాటో సాస్ వేసుకొని తిందాము.
ఇగో చేయడం అయితే అయిపోయింది. బేకరీకి పోయి తీసుకొచ్చుకొని తినవలసిన అవసరం లేదు, మన ఇంట్లో చేసుకోవచ్చు. ఒక 10 నిమిషాల పని, అందరం తినచ్చు. ఒక్కటి రెండు తీసుకొచ్చుకొని తినడం కాదు, ఇంట్లో చేసుకుంటే మాత్రం అందరం తింటాము. చూసారు కదా ఎట్లుందో చూడండి. చేయడం అయితే అయిపోయింది. మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చుతున్నైతే ఒక లైక్ చేసి మన ఛానల్కి అయితే వెళ్ళి నేను ఇది ఎట్లా చేసిన్నో చూసి మీరు కూడా చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోండి. నేను పెట్టిన వీడియోలు అయితే చివరి దాకా చూసి మీరు కూడా చేసుకోండి. బాయ్ అండి, ఉంటా మరి. మళ్ళీ వంటతో కలుద్దాము. కట్ చేసి చూద్దాం ఇప్పుడు. చూసారు కదా, ఇదిగో పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఇష్టంగా తినచ్చు. చూసారు కదా ఎట్లుందో. ఇదిగో లోపల మెత్తగా మీద కరకర ఇట్లా ఉంటుంది. చూసారు కదా, చేసుకోండి. ఉంటా మరి.